శివం కరుణాచల శివం సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు మంగళమస్తు మంగళమస్తు. వల్లి దేవసేన సమేత కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం అంటే కర్ణాటకలో ఉన్న ఆ దేవాలయం వద్ద ఆ దేవాలయ పరిసర ప్రాంతాల్లో ఏకాదశి పురస్కరించుకొని అక్కడ అన్నదాన సేవ నిలిపివేస్తారు దేవాలయంలో. ఆ రోజున ఎందరో మంది భక్తుల యొక్క కోరిక మేర అక్కడ మన సంస్థ శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్టు ఆ ఏకాదశి నెలలో వచ్చే పౌర్ణమి ముందు ఏకాదశిలో అక్కడ అన్నపూర్ణ సేవని పెద్ద ఎత్తున చేయగలుగుతున్నాం. ఈ జూన్ పద్దెనిమిదో తేదీన ఎవరైతే జన్మదిన వేడుకలు, పెళ్లి రోజు, ఇంకా పెద్దల జ్ఞాపకార్థం ఇలాంటి విశేషమైన రోజు ఆ తేదీ అయి ఉంటే గనక వారందరికీ ఒక సదవకాశము. ఇరవై ఆరు కేజీల బియ్యం దానం చేసిన దాతలు అంటే పదహారు వందల ఐదు రూపాయలు దానం చేసిన దాతలకి వారి పేరు మీద మహాసంకల్పం చేసి శ్రీ వల్లీ దేవసేన సమేత కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయ పరిసర ప్రాంతంలో అంగరంగ వైభవంగా అన్నపూర్ణ సేవ చేయటం జరుగుతుంది. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని మీరు మీ దానాన్ని పంపించి ఏదైతే దానం చేసే గూగుల్ పే నెంబర్ ఉందో అదే నెంబర్కి వాట్సాప్లో మీ పూర్తి వివరాలు, పేరు, చిరునామా, ఒక ఫోటో, ఏ సంకల్పంతో అయితే మీరు పంపిస్తున్నారో ఆ వివరాలు పంపించండి. కుమారధార నదీ జలము శ్రీ వల్లీ దేవసేన సమేత కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మహాప్రసాదాన్ని కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి, పది మందికి షేర్ చేయండి. ఈ జరిగే మహాయజ్ఞంలో మీరు కూడా భాగ్యస్వాములు అవ్వండి. అరుణాచల శివం కరుణాచల శివం సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. మంగళమస్తు మంగళమస్తు మంగళమస్తు. హరి ఓం. జై గోమాత, భారత్ మాతా కీ జై. అరుణాచల శివం కరుణాచల శివం.